ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీతము రెండవ అధ్యాయం మూడో వచనాన్ని చదువుతాను. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితనై నేనతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు అంటున్నాడు. ఈ అధ్యాయంలో మూడో వచనం నుంచి ఏడవ వచనం వరకు షోలమితి చెప్పిన మాటలు మనం గమనిస్తాం. ఈ మాటలలో ఆమె సొలొమోనును ఎంతగా ప్రేమిస్తుందో మనకు అర్థమవుతుంది. అడవిలో అనేక వృక్షాలున్నా వాటిలో శ్రేష్టమైనది జల్దరు వృక్షం. ఇది పాలస్తీనాలో ఉంది. ఇది పరిమళ సువాసన గలదు. దీని ఆకులు ప్రయాణికులకు సేదతీర్చే నీడను ఇచ్చేవి. పరమందున్నటువంటి జీవవృక్ష ఫలములు వంటి ఫలములు గలదే ఈ జల్దరు వృక్షం. జల్దరు వృక్షమును క్రీస్తు ప్రభువుకు పోల్చినందున బైబిల్లో ఉన్నటువంటి జీవవృక్షముతో సమానమైనది అని పోలుస్తూ ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ఈ జల్దరు వృక్షమును యాపిల్ ట్రీతో పోల్చబడి రాశారు. యాపిల్ ట్రీకి పోల్చబడి రాశారు. చూడడానికి యాపిల్ ట్రీ అందంగా ఉంటుంది, సువాసననిస్తుంది, ఆకలి తీరుస్తుంది. సొలొమోను కూడా షోలమితికి ఆ విధమైన తృప్తిని కలిగించాడు.
మన ప్రభువు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని తృప్తిపరుస్తాడు అని చెప్తున్నాడు. ముప్పై ఆరో కీర్తన ఎనిమిదవ వచనం చదివితే, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి పొందుచున్నారు. దేవుడు తన మందిరం ద్వారా కలిగేటువంటి మేలులతో భక్తులను తృప్తిపరుస్తాడు. అరవై మూడవ కీర్తన నాలుగు ఐదు వచనాలు చదివితే, నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ప్రభు మానవులను తృప్తిపరుస్తాడు. నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదివితే, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు అని చదువుతాం. కాబట్టి ప్రభువును ఆశ్రయిస్తే ఆయన మనలను తృప్తిపరుస్తాడు అని మనం నేర్చుకుంటాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం, యెహోవా నిన్ను నిత్యము నడిపించు, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి పద్నాలుగు, క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు అంటాడు. కాబట్టి దేవుడు తన కృపచేత మనలను తృప్తిపరుస్తాడు అని మనం నేర్చుకుంటున్నాం. ప్రభువును కలిగి సంతృప్తికరమైన జీవ జీవితం జీవించడం మనకు ఎంతో ఆశీర్వాదం. తృప్తి లేని జీవితం అది ఆత్మ సంబంధమైన జీవితం కాదు. జల్దర వృక్షము అంటే మన ప్రభు అయిన యేసు. అడవి వృక్షములతో పోల్చి ఆయన శ్రేష్టత్వమును మనం ధ్యానం చేద్దాం. అడవి వృక్షాలతో మనం పోల్చినప్పుడు ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత, శ్రేష్టత మనకు తెలుస్తుంది. పురుషులందరిలో ప్రభువు శ్రేష్ఠుడు, అనగా మానవులందరిలో ఆయన శ్రేష్ఠుడు అని అర్థం. ఆయన జన్మలో శ్రేష్ఠుడు. ఆయన స్వయంభవుడుగా జన్మించాడు. కన్యక గర్భమందు జన్మించాడు. మానవ సహాయం లేకుండా జన్మించాడు. కన్య మరియ గర్భంలోనికి పరిశుద్ధాత్మ ద్వారా ప్రవేశించాడు. ఇట్టి శ్రేష్టమైన జన్మ ఎవరికీ లేదు. ప్రభువు తన జీవితంలో శ్రేష్ఠుడు. ఆయన తలంపులలో, ఆయన క్రియలలో, ఆయన మాటలలో ఎప్పుడును ఏ విధమైనటువంటి పాపము ఆయన చేయలేదు, మనం చూడలేదు. జీవితం అంతా కూడా పరిశుద్ధంగా జీవించాడు. ప్రభు జీవితమే శ్రేష్టమైనది. ప్రభువు క్రియలలో శ్రేష్ఠుడు. ఆయన మహా అద్భుతాలు చేసినవాడు. చనిపోయిన వారిని సైతం లేవనెత్తినాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే పరిశుద్ధమైన క్రియలు జరిగించినవాడు. ఆయన మరణం కూడా శ్రేష్టమైనది. లోకమంతటి కొరకు, ఒక్కొక్క మనిషి పాప క్షమాపణ కొరకు చనిపోయినవాడు ప్రభువే. కనుక ఆయన మరణం శ్రేష్టమైనది. ఆయన పునరుత్థానం కూడా శ్రేష్టమైనది. ఆయన సమాధిని జయించి తిరిగి లేచాడు, మరణాన్ని గెలిచాడు. ఈనాటికి సజీవుడిగా ఉన్నాడు. ఇంతటి శ్రేష్టమైన పునరుత్థానం మరి ఎవరి జీవితాల్లో కూడా కనపడదు, ఇక ఎన్నటికీ కనబడదు. ప్రభు యొక్క ఆరోహణం కూడా శ్రేష్టమైనది. పరలోకంలో మనకు స్థలం సిద్ధపరచుట కొరకు ఆయన ఆరోహణుడయ్యారు. ఆయన రెండవ రాకడ బహుశ్రేష్టమైనది.
ప్రభువులో ఈ లక్షణాలు మనకు కనిపిస్తున్నాయి. మిగిలిన మనుషులలో, అనగా అడవి వృక్షము లాంటి మిగిలిన మనుషుల్లో పైన ఉన్నటువంటి ఒక్క లక్షణం కూడా కనిపించదు. అందువల్ల మానవుడు అడవి వృక్షము లాంటివాడు. ప్రభువు జల్దరు వృక్షము వంటి సారీ అండి శ్రేష్టమైన దేవుడు. పరమగీతము రెండవ అధ్యాయం ఐదవ వచనం చదువుదాం. ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండ్ల అడలు పెట్టి నన్ను బలపరచుడి, జల్దరు పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి. అంటే ఈ వచనంలో జల్దరు పండ్లు ఆదరణను కలుగజేస్తాయని మనం చదువుతున్నాం. ఈ లోకంలో ఎక్కడ చూసినా నిరాశ, కానీ ఆదరణ ప్రభులోనే మనకు దొరుకుతుంది. పరిశుద్ధాత్ముడు మనలను ఆదరిస్తాడు అని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. కావున యూదయ, గలిలయ, సమరయ అందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచు. పరిశుద్ధాత్ముడు మనల్ని ఆదరిస్తాడని ఇక్కడ చదువుతాం. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం, రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం నాలుగో వచనం. ఏలైనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. దేవుని వాక్యము మనలను ఆదరిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం మూడో వచనం. క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు. వాక్యోపదేశకులు మనలను ఆదరిస్తారు. దేవుడే మనల్ని ఆదరిస్తాడు. కొరింథీ రెండవ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు అని మనం చదువుతాం. మనం ఈ లోకంలో ఉండగా అనేక శోధనలు, కష్టాలు, బాధలు మనల్ని ఎదుర్కొంటూ ఉంటాయి. వాటి గుండా మనం ప్రయాణించాలి. వాటిని ఎదుర్కొన్నప్పుడు ఆదరణ కొరకు కనిపెడతాం. పైన చెప్పబడిన చదవబడిన వాక్యాల ప్రకారంగా మనం ఆదరించబడడం అనేది ఎంతైనా ఆశీర్వాదకరం. ఏడవ అధ్యాయం పరమగీతం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నీ శ్వాస నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె ఉన్నది అంటాడు. జల్దర పండు సువాసననిస్తుంది అని మనం ఈ వచనంలో చదువుతున్నాం. మన క్రీస్తు ప్రభువు సువాసన, ఆయనే సువాసన. మానవుల జీవితాలు దుర్వాసనతో నిండి ఉన్నాయి. ప్రభువు తన సువాసన చేత మనలో ఉన్న దుర్వాసనను తీసివేస్తాడు. ప్రభు యొద్దకు వచ్చిన మనం మన జీవితాలను ఏ విధంగా సువాసనమయంగా చేసుకోగలం? ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో నోవహు ఆరా ఆరాధన పవిత్రమైనది, అది దేవునికి ఇంపైన సువాసనగా ఉంది. ఆదికాండం ఇరవై ఏడు ఇరవై ఏడులో యాకోబు యొక్క వస్త్రాలలో సువాసన ఉన్నట్లు మనం గమనిస్తున్నాం. మనం ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే ప్రభువు మన వస్త్రాల్ని అనగా మన ప్రవర్తనను సువాసనమయంగా చేస్తాడు. కాబట్టి మన ప్రవర్తన ప్రభువును గణపరిచేదిగా ఉండాలి. ప్రభువును గణపరిచేదిగా ఉండాలి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చదివాం. గత కొన్ని రోజులుగా ఎక్కువగా ఇది మాట్లాడుతూ ఉన్నాం. విశ్వాసులు పౌలు గారిని చెరసాలలో ఉన్నప్పుడు దర్శించారు. వారికి కొన్ని వస్తువులను దైవజనుడికి వాళ్ళు పంపించారు. పౌలు గారు ఆ విషయాన్ని రాస్తూ, మీరిచ్చినటువంటి వస్తువులను ఎపఫ్రొదితు వల్ల పుచ్చుకున్నాను, ఇవి సువాసన గల సువాసన ప్రభువునకు ప్రీతికరం అంటారు. ప్రభు మనకు ప్రభువుకు మనం ఇచ్చేటువంటి ఏదైనా పరిచర్యకు సంబంధించినది ఏదైనా సరే సువాసనకరమైనదిగా ఉంటుంది.
ప్రభువులో ఉన్నటువంటి ఈ జల్దరు సువాసన దేవుని బిడ్డల ద్వారా కూడా లోకం అనుభవించాలి అనేటువంటి సత్యం ప్రభు మనకు నేర్పిస్తున్నారు. ఎనిమిదవ అధ్యాయం పరమగీతం ఐదవ వచనం మనం చదివితే, తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవతే? జల్దరు వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని, అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవ వేదన కలిగెను, నిన్ను కనిన తల్లి ఇచ్చటనే ప్రసవ వేదన పడెను. ఇక్కడ జల్దరు వృక్షము నిరీక్షణకు సాదృశ్యంగా ఉంది. ఈ పరమగీతము ఎనిమిదో అధ్యాయం వెయ్యేండ్ల పరిపాలనకు సాదృశ్యం. జల్దరు వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని అంటున్నాడు ప్రభు. దీని భావం ఏమంటే, వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో పడిపోయిన ఇశ్రాయేలీలను ప్రభువు లేవనెత్తుతారు. భవిష్యత్తులో ఇశ్రాయేలీలను లేవనెత్తుటయే కాక ఈ దినాల్లో కూడా, అలాగే రాబో దినాల్లో కూడా మన ప్రభువు పడిపోవు వారందరినీ ఉద్ధరించేవాడు. నూట నలభై ఐదో కీర్తన పద్నాలుగో వచనం. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించేవాడు, ఉద్ధరించేవాడు, కృంగిన వారిని అందరినీ లేవనెత్తు. నూట నలభై ఆరో కీర్తన ఎనిమిదో వచనం చదివితే, యెహోవా గుడ్డివారి కన్నులు తెరవజేయువాడు, కృంగిన వారిని లేవనెత్తువాడు, నీతిమంతులను ప్రేమించేవాడు. అలాగే ప్రభునందు నిద్రించిన వారిని కూడా ఆయన వచ్చినప్పుడు లేపుతారు. యోవేలు గ్రంథం యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. ద్రాక్ష తోట కాపరులారా రోదనము చేయుడి, ద్రాక్ష చెట్లు చెడిపోయెను, అంజూరపు చెట్లు వాడిపోయెను, దానిమ్మ చెట్లను, ఈత చెట్లను, జల్దరు చెట్లను, తోట చెట్లను వాడిపోయినవి. ఈ వచనంలో జల్దరు దుఃఖమునకు సూచనగా ఉంది.
దేవుని ప్రజలు తప్పిపోయినందువల్ల దేవుని దేవుని ద్వారా వాళ్ళు పొందుకునే ఆనందాన్ని కోల్పోయారు. దేవుని ఆశీర్వాదాన్ని కూడా కోల్పోయారు. అందువల్ల దేవుని ప్రజలు ఎండిపోయిన జలధరతో ప్రభు పోలుస్తూ ఉన్నారు. లోకంలో మనం ఆనందించడం, లోక సంబంధమైన వాటితో సంతోషించడం వల్ల దేవుని బిడ్డలు దేవుడిచ్చిన ఆనందాన్ని కోల్పోతారు. పాపమును ప్రేమించినందువల్ల ప్రభులో ఉండేటువంటి సంతోషం మనకు పోతుంది. పాపాన్ని మనం ప్రేమించామనుకోండి, ఆయనలో ఉండే సంతోషాన్ని మనం కోల్పోతాం. ఆయనలో ఉండే సంతోషాన్ని మనం కోల్పోతాం. ద్రాక్షారసం లేదని పొలములలో జనులు కేకలు వేస్తున్నారు. సంతోషమంతా అస్తమించెను, దేశములో ఆనందం లేదు అని మనం యెషయా గ్రంథం ఇరవై నాలుగు పదకొండులో చదువుతాం. ఎందుకు ఇలా జరిగింది? ఎందుకంటే వారు ధర్మశాస్త్రాన్ని అతిక్రమించారు, దేవుని కట్టడలను మార్చేశారు, ఆయన వారితో చేసిన నిత్య నిబంధనను మీరారు, దేశాన్ని అపవిత్రపరిచారు. కాబట్టి పాపాన్ని ప్రేమించినందువల్ల మనలో సంతోషం పోతుంది. యిర్మీయా గ్రంథంలో పదే పదే చదువుతాం. ఏడో అధ్యాయం, యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, ఉల్లాసధ్వని, ఆనందధ్వని, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరము యూదా పట్టణంలోను యెరూషలేము వీధుల్లోనూ లేకుండా చేసేది. పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీ కన్నుల ఎదుట నుండి మీ కన్నుల ఎదుటనే మీ దినములలోనే సంతోషధ్వని, ఆనందధ్వని, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరము ఈ చోట వినబడకుండా మాన్పించేదను. అలాగే ఇరవై ఐదు పదిలో కూడా ఉంటుంది, సంతోషనాదము, ఉల్లాస శబ్దము, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరము, తిరగటి రాళ్ల ధ్వని, దీపకాంతి వారిలో ఉండకుండా చేసేదనంట. దేవునికి దూరం అయితే మానవునికి నిజమైన సంతోషం ఉండదు అని యిర్మీయా గారు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మనం లోకాశల్లో పడి ఆత్మీయంగా ఎండిపోయిన స్థితికి మనం దిగజారకూడదు.
మన విశ్వాస జీవితాన్ని జాగ్రత్తగా పరిశీ పరీక్షించి మన ఎండిపోయినటువంటి స్థితిని గూర్చి మనం పశ్చాత్తాపడి ప్రభు సన్నిధి చేరాలి. కాబట్టి ఇక్కడ ఎండిన జల్దరు వృక్షం వెనుకకు జారిన విశ్వాసికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి మనం మన జీవితాలని సరిచేసుకుందాం సరిచేసుకుందాం. మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.